Hi అండి, నమస్తే. Welcome back to my channel. ఇవాళ వీడియోలో సొరకాయ గారెలను ఎలా చేయాలో చూపిస్తాను. వీటిని సొరకాయ అప్పాలు, సొరకాయ చెక్కలను కూడా అనవచ్చు. ఇవి పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి సొరకాయతో చేసుకుంటాం కాబట్టి చాలా హెల్దీ రెసిపీ కూడా, తక్కువ నూనె పీలుస్తాయి. ఇంకా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి రెండు కప్పుల పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక కప్పు సొరకాయ తురుముని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ను ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. పావు టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులుగా అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇలా సన్నగా తరిగిన కరివేపాకును, సన్నగా తరిగిన కొత్తిమీరను, ఇలా పావు కప్పు శనగపప్పును వన్ అవర్ పాటు నానబెట్టుకొని వేసుకోవాలి. హాఫ్ టీ స్పూను జీలకర్రను కూడా వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకొని ఇప్పుడు ఇదంతా ఒకసారి చేతితో మొత్తం అంతా కలుపుకోవాలి.
సొరకాయ తురుములో వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు నీళ్లు కూడా చాలా తక్కువగా పడతాయి. ఇలా పిండిని ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు నీళ్ళని కొంచెం కొంచెంగా చేతుల్లోకి తీసుకొని చల్లుకుంటూ ఇలా చిలకరించుకొని పిండిని సాఫ్ట్ డౌలా వచ్చేంత వరకు కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ను వేడి చేసుకోవాలి.
ఒక బౌల్లోకి వాటర్ను తీసుకొని మన చేతిని నీళ్ళతో తడుపుకుంటూ పిండిని ఇలా చేతుల్లోకి తీసుకొని ఇలా ఒక కవర్ పైన గారెల్లాగా చేసుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియం సైజులో చేసుకొని ఇలా ఆయిల్లోకి డ్రాప్ చేసుకోవాలి. అలాగే మిగిలినవి కూడా చేసుకొని ఆయిల్లోకి స్లోగా డ్రాప్ చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని వీటిని రెండు సైడ్లకి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని ఇలా ఒక జాలి గరిటెలోకి తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోవడమే. అలాగే సేమ్ రిపీట్ ప్రాసెస్లో మిగిలిన పిండితో కూడా ఇలా గారెల్లాగా వేసుకొని ఇలా టూ సైడ్స్ టర్న్ చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా క్రిస్పీగా సొరకాయ గారెలు రెడీ అయిపోయాయి. ఇవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా లేదంటే ఈవినింగ్ స్నాక్స్గా అయినా స్నాక్స్ బాక్స్లో అయినా చేసి పెట్టవచ్చు. ఇంకెందుకు లేట్, మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.